Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ లేకుండా పేర్లు మార్చి మరో ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అలాగని మీరు ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 141వ భాగం. ఈ 2 నెలల్లో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. ఎంతలా అంటే సాకేత్ సరయు బిజినెస్లో కొత్త అవడం వల్ల ప్రతి చిన్న విషయాన్ని పూర్తి కేరింగ్గా తీసుకుంటూ ఏ రిమార్క్ రాకుండా చూసుకుంటుంటే, మాట్లాడుతున్న ప్రతిసారి చదువు గురించి దానివల్ల వచ్చే బెనిఫిట్స్ గురించి చెప్తున్న సుధీర్ మాటకి చదువు మీద సవిత పూర్తి ఫోకస్ పెడితే, ఎప్పుడూ తనని అల్లరి చేసే సాకేత్ మాటల్లో ఈ మధ్య ఆ మార్పులో పాటుగా అతని చూపుల్లోనూ మాటల్లోనూ వచ్చిన చేంజ్ని గమనిస్తూ అతనికి ఇంకాస్త నచ్చేలా ఉండాలని తనకి నచ్చినట్టుగా తనని తనే మార్చుకుని అతని అవసరాలన్నీ పూర్తిగా తనే చూసుకుంటూ గౌతమి పిల్లలందరి భవిష్యత్తు బాగుండాలని, ముఖ్యంగా తన భర్త ఇచ్చిన మాట వమ్ము కాకుండా రాధికే ఆ ఇంటికి పెద్ద కోడలిగా రావాలని దైవచింతనలో రమగారు కాలాన్ని కరిగిస్తుంటే, ఇక ఈ కథకి మెయిన్ లీడ్స్ అయిన సంజయ్ పూర్తిగా అన్ని పనుల్లోనూ రాధిక మీద డిపెండ్ అయ్యాడు. ఇక రాధిక తన బావని ప్రేమని ఉచ్చులో బిగిస్తుందో లేదో తెలియదు కానీ అతని అవసరాలు తనే చూసుకుంటూ రెగ్యులర్గా అతనితో బయటికి వెళ్తూ మధ్య మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చిన హనీని ఇద్దరూ కలిసి ఆడిస్తూ గడిపేస్తే, ఈ 2 నెలల్లో రాధిక స్కూటీ డ్రైవింగ్తో పాటు షటిల్ కూడా కంప్లీట్గా నేర్చుకుని అపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళందరికీ పోటీగా ఆడుతుంది. ఇలా ఈ 2 నెలలు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధంగా మార్పును తీసుకొచ్చింది. అమ్మా, ఈరోజు మీటింగ్ ఉంది, మధ్యాహ్నం లంచ్కి రాను, నా కోసం వెయిట్ చేయకండి అని సాకేత్ అంటుంటే, నీకోసం లంచ్ పెట్టావంటావా బావా అని అడిగింది గౌతమి. నవ్వుతూ, వద్దులే గౌ, మీటింగ్ ఇక్కడ కాదు ఇంకో చోటికి వెళ్ళాలి, అక్కడ ఏదైనా తినేస్తాను. కానీ నేను లంచ్ మర్చిపోతే గుర్తు చేయడానికి నువ్విచ్చిన అలారం ఉందిగా, don't worry, నేను మర్చిపోయినా ఇది నా టైమింగ్సే కాదు, టైమింగ్స్తో పాటు నిన్ను కూడా గుర్తు చేస్తూనే ఉంటుంది అన్నాడు సాకేత్. సరిగ్గా చెప్పావురా, పనిలో పడితే మీ అన్నలమ్ములిద్దరికీ వేళకి తింటం కూడా మర్చిపోతారు. గౌతమి నీకీ వాచ్ ఇచ్చి మంచి పని చేసింది అని రమ అంటే, అవునమ్మా, గౌతమికి ఎంతైనా నేనంటే చాలా ఇష్టం అని ఆమెని చూస్తూ ఊరగా చెప్పాడు సాకేత్.
గౌతమి ఆ మాటకి ఒక్క క్షణం అదిరిపడింది. ఏంటి? తనేమనుకున్నాడో గుర్తు చేసుకుని, అంటే అమ్మా, అదే నువ్వు రాధిక తర్వాత ఈ ఇంట్లో అందరి పనులు పర్ఫెక్ట్గా చేసేది గౌతమినే అని చెప్తున్నాను. నిజమేరా, మీ మామయ్య దానికి ఏమైనా పని నేర్పించమని ఇక్కడ వదిలిపెడితే ఇదేమో నన్ను పని చేయనివ్వకుండా మొత్తం పని అంతా తనే చేస్తుంది అని ఆమె తల మీద నిమురుతూ, మీ మామయ్య ఎలాంటివాడైనా కూతురు మీద ప్రేమతో చిన్నప్పటి నుండి ఒక్క పని కూడా చెప్పకుండా పెంచుకున్నాడ్రా. కాని తను మాత్రం ఈ ఇంటికొచ్చాక మేనకోడల్లా కాకుండా ఇంటి మనిషిలా కలిసిపోయింది అంది రమ. ఆ మాటలకి సిగ్గుపడుతూ కళ్ళు మాత్రం పైకెత్తి సాకేత్ని చూసింది గౌతమి. మేనకోడల్లా ఏంటమ్మా, ఇంకొద్ది రోజుల్లో నీకు కాబోయే కోడలే. తెలియకుండానే గౌతమి నా మనసుకి బాగా నచ్చేసింది. నేను కాస్త స్థిరపడ్డ తర్వాత ఈ విషయం నీకు చెప్తాను అని మనసులోనే అనుకున్న సాకేత్ మాటలు ఆమెకు వినిపించాయో ఏమో, కంటి నిండా నీళ్లతో నిజంగానా బావా అన్నట్టుగా చూస్తుంటే మనస్ఫూర్తిగా కళ్ళార్పి వెళ్ళొస్తానమ్మా అంటూ వెళ్ళిపోయాడు సాకేత్. ల్యాప్టాప్లో ఏదో సర్జరీ గురించి వీడియో చూస్తూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్న సంజయ్ని చూసి కోపంగా టక్కుమని ల్యాప్టాప్ మూసేసింది రాధిక. ఏయ్, ఏం చేస్తున్నావే? హాస్పిటల్కి వెళ్ళినప్పటి నుండి రాత్రి ఇంటికొచ్చే వరకు పేషెంట్లు సర్జరీల మధ్యే కదా ఉంటావు. ఇంట్లో కూడా మళ్ళీ అదే చూడాలా బావా? ముందు టిఫిన్ చేయి. అది రిస్కీ సర్జరీ రాధి. ఇలాంటి కేసులు ఇండియాలో చాలా ఎక్కువ. ఒకసారి చూడనివ్వు అంటూ మళ్ళీ ల్యాప్టాప్ ఓపెన్ చేయబోతే, బావా నువ్విప్పుడు అవి చూసావంటే నా మీదొట్టే, ఇక నీతో నేనెప్పుడూ మాట్లాడను అని రాధిక చెప్పడంతో చేతిని వెనక్కి తీసేసుకుని, రోజురోజుకి నా మీద నీ అథారిటీ ఎక్కువైపోయిందే. మరేం పర్వాలేదులే బావా, ముందు టిఫిన్ చెయ్యి. ఈ మధ్య మరీ పేషెంట్లు అంటూ అసలు సరిగా తినడమే మానేశావు. నువ్వు చేసే వంటలకి నేను ఒక్కసారి తిన్నా రోజుకి 3 సార్లు తిన్నా పెద్ద తేడా ఏమీ లేదు. అలా అనకు బావా, దిష్టి తగులుతుంది. నువ్వేం పెద్దగా తింటున్నావని? తినేది 2 ముద్దలు, అందులో కూడా పచ్చి కూరగాయలు పండ్లే ఉంటాయి. ఇక కడుపుకి సరైన తిండెక్కడుంది బావా? తిండెకి లేకపోతేనేంటి, నీ నోటితో పెడుతున్నావుగా, ఇవే తిండితో సమానం అని విసుగ్గా అనుకుంటూ గబగబా టిఫిన్ చేస్తుంటే, అంటే నేనంత గయ్యాలుగా కనిపిస్తున్నానా బావా? నువ్వేంటో కనిపిస్తుందిగా అంటూనే ఫాస్ట్గా హ్యాండ్ వాష్ చేసుకుని సంజయ్ వెళ్ళిపోతుంటే రావడానికి కళ్ళ నిండా రెడీగా ఉన్న కన్నీళ్లతో చూస్తుంది రాధిక.
వెళ్ళేవాడు కాస్త ఆగిపోయి వెనక్కు తిరిగాడు. మూతి మొత్తం బిగబట్టి కష్టంగా ఏడుపు ఆపుకుంటుంటే, మీ ఆడవాళ్ళకి తలుచుకోగానే కన్నీళ్ళలా వస్తాయి అనుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చి, ఇప్పుడెందుకు ఈ ఏడుపు అని అడిగాడు. ఏం లేదు ఓ, ఇలా ఏడుస్తూ పంపిస్తే దారిలో ఏదైనా యాక్సిడెంట్ అయితే అని సంజయ్ అనగానే అతని నోటి మీద చెయ్యుంచి, అవేం మాటలు బావా, పైన తథాస్తు దేవతలుంటారు, నువ్వు ఇలా అంటే నాకేడుపుస్తుంది, నేనేమీ ఏడ్చనులే, నువ్వెళ్ళు అంటూ కళ్ళు తుడుచుకుని కష్టంగా నవ్వుతుంది రాధిక. తన పిచ్చితనానికి నవ్వుకుని ప్రేమగా ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అలవాటుగా చెంప మీద నిమిరి వెళ్ళిపోయాడు. దేవుడా, మా బావ ఏదో పొరపాటున అనేశాడు, నోరుంది కదా అని తథాస్తు అనకు, మా బావకి ఏం కాకూడదు. ఒకటికి 10 సార్లు తను లెంపలేసుకుని పక్కకు చూడగానే లంచ్ బాక్స్ మర్చిపోయి వెళ్ళిపోయాడు సంజయ్. అయ్యో బావ లంచ్ బాక్స్ అంటూ పరిగెత్తుకుంటూ లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంటే అప్పటికే కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతున్న సంజయ్ని చూసి ఉన్న చోటే ఆగిపోయింది రాధిక. అయ్యో, ఈ మధ్య మరీ పేషెంట్లు కేసులు అంటూ తిండే తినట్లేదని కోపడితే నా మీద కోపంతో బాక్స్ మర్చిపోయాడు. ఛ, నేను గట్టిగా అరవకుండా ఉండాల్సింది అని తనని తనే తిట్టుకుంది రాధిక. హాస్పిటల్లో పేషెంట్స్ని చెక్ చేస్తున్న సంజయ్ ఫోను ఆగకుండా మోగుతుండడంతో దాన్ని ఆఫ్ చేసి పేషెంట్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత సరయు నంబర్కి కాల్ బ్యాక్ చేశాడు. హలో సంజు అని సంతోషంగా వినిపించిన సరయు గొంతుకు కంగ్రాచులేషన్స్ అన్నమాట సంజయ్ నోటి నుండి వచ్చింది. ఆశ్చర్యంగా, కానీ సంజయ్ నేనేం చెప్పకుండానే? నువ్వేం చెప్పకపోయినా నీ గొంతులో సంతోషాన్ని చూసి నువ్వేదో అచీవ్మెంట్ చేశావని అనిపించింది. Am I correct అని సంజయ్ అడిగితే, అవును సంజు, కంపెనీకి ఒక పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది తెలుసా? అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగితే కంపెనీకి చాలా మంచి పేరు వస్తుంది. I know sir, నువ్వు దేన్నైనా సాధించగలవు. ఎందుకంటే బిజినెస్ మీద నీకు ఆ గ్రిప్ ఉంది. నేను మొదటి నుండి అదే చెప్తున్నాను. Thank you Sanju, ఇదంతా కేవలం నీ వల్లే. డాడీ కూడా చాలా సంతోషంగా ఉన్నారు తెలుసా? But I miss you Sanju అని బాధగా అంటుంటే సైలెంట్గా ఉండిపోయాడు సంజయ్. దగ్గరగా ఉండి కూడా నిన్ను చూడలేకపోతున్నాను. కానీ రోజు వీడియో కాల్లో మాట్లాడుతున్నాను కదా సరు. కానీ నేను సాధించే అచీవ్మెంట్స్ అన్నీ కేవలం నీకోసమే సంజు. నువ్వు చెప్పడం వల్లే చేస్తున్నాను, నా కోసం కాదు. బట్ దాన్ని నీతో షేర్ చేసుకోవాలనుంది. కానీ ప్లీజ్ సరు, నువ్వు ఇలా బాధపడుతూ వర్క్ చేస్తే ఆ వర్క్ సక్సెస్ అవుతుందా?
కళ్ళు తుడుచుకుని, లేదులే, ఏంటో నీతో మాట్లాడితే ఇలా ఏడుపు తన్నుకొస్తుంది. అయినా ఇంకెన్ని రోజులు? ఆల్రెడీ 4 నెలలు అయిపోయాయి. జస్ట్ 2 months. ఇంకో 2 నెలలలో ఆ బిజినెస్, నీ పెళ్ళి ఇవేవి మనిద్దరినీ కలపకుండా ఆపలేవంటుంటే కనుబొమ్మలు ముడేసి ఏంటి అని అడిగాడు సంజయ్. అదే సంజయ్, ఆ రాధిక పెట్టిన 6 నెలల టైంలో మిగిలింది 2 నెలలు మాత్రమే. ఈ 4 నెలలలో తనకి నీ మీద ఎలాంటి ప్రేమ పుట్టలేదు. తను అడిగింది కదా నీ ద్వారా ఒక బిడ్డని కనిస్తే వెళ్ళిపోతానని. ఆ కోరిక తీరడం అసంభవం. నీ నుండి అదేం ఎక్స్పెక్ట్ చేస్తుందో అది జరగదు. కానీ నువ్వనుకున్నది మాత్రం జరుగుతుంది అని సరయు అంటే, ఏంటది అని అయోమయంగా అడిగాడు సంజయ్. ఏంటి సంజు, కావాలని నన్ను అడుగుతున్నావా? ఈ 6 నెలల్లో తను అనుకున్నది ఎటూ జరగదు కాబట్టి నీకిచ్చిన మాట ప్రకారం తనని మరొకరికిచ్చి పెళ్లి చేస్తావు కదా, దాని గురించే చెప్తున్నా. ఇంకో 2 నెలలు కన్నా కళ్ళు మూసుకుంటే మనం కలలు కన్న సుందర స్వప్నం మన కళ్ళ ముందుండబోతుంది. ఈలోపు నా బిజినెస్ని కూడా మంచి పొజిషన్లో నిలబెట్టి నీకు గిఫ్ట్గా ఇస్తాను. లవ్ you so much అంటూ ముద్దు పెట్టి, నేను మళ్ళీ కాల్ చేస్తాను సంజు, ఇంకా ఆఫీస్లోనే ఉన్నాను అని చెప్పి సరయు ఫోన్ పెట్టేసినా ఆ ఫోన్ పట్టుకొని అలానే చూస్తుండిపోయాడు సంజయ్. 2 నెలల్లో రాధిక వెళ్ళిపోతుంది అన్న మాట పదే పదే చెవిలో వినిపిస్తుంటే అతడి చేతిలోని ఫోన్ జారి కింద పడిపోయింది.